Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ఉద్యోగాలకు సంబంధించిన వరుస నోటిఫికేషన్లు అయితే రిలీజ్ చేస్తున్నారండి. వీటికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు అన్ని జిల్లాల్లో మిషన్ వాత్సల్య అలాగే చైల్డ్ వెల్ఫేర్ శిశు సంక్షేమ శాఖ నుండి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే చిత్తూరు జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. వాటికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది. ఇప్పటికే చాలామంది అప్లై అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఎవరైనా చూడకపోతే దానికి సంబంధించిన వీడియో లింకు, అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అప్లై చేసుకోండి. కడప జిల్లాకు సంబంధించిన సేమ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మనకు 2వ తేదీన ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. 20వ తేదీ వరకు అప్లై అయితే చేసుకోవచ్చండి. మిషన్ వాత్సల్య పథకం కింద ఆయా స్పెషలైజ్డ్ అడ్వాన్స్డ్ ఏజెన్సీ కింద మనకు ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇదే కాకుండా సామాజిక కార్యకర్తకు సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడ కడప జిల్లాకు సంబంధించి ఆయాకు సంబంధించిన వ్యాకన్సీస్ ఉన్నాయి. ఒక వ్యాకన్సీ అయితే ఉండడం జరిగింది. సో ఇది కాకుండా సోషల్ వర్కర్కి సంబంధించిన ఒక వ్యాకన్సీ ఉంది. 18,536 శాలరీ ఇస్తారు. గ్రాడ్యుయేట్ BA చేసిన వాళ్ళు, సోషియాలజీ చేసిన వాళ్ళు, సోషల్ వర్కర్, సోషల్ సైన్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే. ప్రొఫిషియన్సీ ఇన్ కంప్యూటర్స్ ఉండే వాళ్ళు ఎలిజిబుల్. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫాము జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ సాధికార అధికార కార్యాలయం, డి బ్లాక్, కొత్త కలెక్టరేట్, కడప ఈ అడ్రస్లో నందు మీరు 20వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. సోషల్ వర్కరు ఆయా ఉద్యోగాలు మాత్రమే కడప జిల్లాలో ఇప్పటిదాకా రిలీజ్ చేశారు. ఇంకా చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి, వాటిని కూడా రిలీజ్ చేస్తారు. మీరు వెబ్సైట్ అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ రెండు జిల్లాలే కాదు, ఇతర జిల్లాల్లో కూడా ఈ నోటిఫికేషన్లు అయితే రిలీజ్ చేస్తున్నారు. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా మీ జిల్లా పేరుని కామెంట్ చేయండి. మీ జిల్లా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.